ధన్వంతరి, మన్మధుడు కాదు, ఏమీ కాదు. నువ్వు కనపడ్డ చోటల్లా చుక్కలు పెట్టడం మొదలెట్టావు, అందువల్ల ఇలా తయారయ్యావు. ఇక నీ పెళ్ళానికి నువ్వు కాళ్ళు పట్టడానికి తప్ప దేనికి పనికిరావు.
సార్ సార్, మీరు మరీ దారుణంగా నన్ను భయపెట్టేస్తున్నారు.
మరీ అంత భయపడకయ్యా, నా దగ్గర దివ్యమైన మందుంది, అది తాళపత్ర గ్రంథాల్లో దొరికింది, అది నీకు ఇస్తాను. ధన్వంతరి, ఈ దెబ్బతో ఫటాఫట్.
Thank you sir.
పర్వాలేదు, కాకపోతే ఫీజు 1000 రూపాయలు అవుతుంది. ఇలాగే నోరు తెరిచి ఓ పేషెంట్ అంత ఫీజు ఇవ్వలేని వెళ్ళిపోయాడు. ప్రస్తుతం హాయిగా ఉన్నాడు.
అదేమిటి సార్, మందులు వాడకపోయినా కూడా జబ్బు తగ్గిపోయిందా?
లేదు, పెళ్ళాం లేచిపోయింది. అతనే ఇతను ప్రస్తుతం నా దగ్గర కాంపౌండర్.
సార్ కొంచెం కన్సెషన్ ఇప్పించండి సార్.
సరే ఓ పని చెయ్యి, నువ్వు కూడా నా దగ్గర కాంపౌండర్గా చేరు.
ఏమిటి సార్ అది? వద్దులేండి, ఇదిగోండి ఫీజు, మందు ఇవ్వండి.
ఇది సుఖపడే వాళ్ళ లక్షణం. ఇది వీరపురుష చూర్ణం, ఉధృతమైన మగతనానికి. ఇది అతినారీ భస్మం, ఉండలేని ఆడతనానికి. ఇది నువ్వు, ఇది మీ ఆవిడ, పాలలో కలుపు తాగండి. ధన్వంతరి ఫటాఫట్.
ఈ మందులు వాడితే దుష్ట శక్తులేవి దగ్గరకు రావంటారా?
దుష్టశక్తులేవి నీ దగ్గరికి రావు, నువ్వు నా దరిదాపుడికి రావు.
మన్మథ, ఈ దెబ్బతో నీ ఆట కట్టు. ఇది వీరపురుష చూర్ణం, ఇది అతినారి భస్మం. నేనే ఓడిపోయాను మానవ అని ఈ దెబ్బతో లొంగిపోతావు.
అదేమిట్రా మనవడా అలా కింద పడ్డా?
అదిగో మళ్ళీ మానవ అన్నావు.
నీకేమైనా చెవుడొచ్చిందా? మనవడా అన్నాను, ఎందుకు అలా కింద పడ్డావు?
సంతోషం ఎక్కువైనప్పుడు అలా కింద పడుతుంటాలే.
మా ముసలాయన ఇంతే, సంతోషం ఎక్కువైపోతే చెట్టెక్కి కూర్చునేవారు. మహానుభావులు ఏ లోకంలో ఉన్నారో ఏమో.
నువ్వు కూడా ఆలోకానికే బయలుదేరావా?
అప్పుడేనట్రా గుళ్ళో పురాణం విని వస్తాను.
త్వరగా వెళ్ళు. కుడివైపు వీరపురుష చూర్ణం, ఎడమవైపు అతినారి భస్మం. కరెక్ట్. Kalpana
అరే, పాలు మీరు తీసుకొచ్చారు?
కొంచెం వెరైటీగా ఉంటుందని.
ప్రతి రాత్రి ఏదో ఒక వెరైటీగానే ఉంటుంది.
వ్యంగ్యాలు వెక్కిరింపులు వద్దు, ఒక్కసారి పాలు తాగి చూడు, నీకే తెలుస్తుంది. మన్మథ, ఇక నువ్వు నన్నేమీ చేయలేవు. చేస్.
అదుపులేని కాపులేదు అణచుకున్న ఆగతుంది.
ఇన్నాళ్ళుగా ఈ దాహము ఏమైనదో ఏమో.
ఈ రాత్రి
అదుపులేని తాపమేదో అణచుకున్నా ఆగకుంది. కనిపించిన అందాలను నాజూకుగా దాచుకో. పొంగొచ్చిన గోదావరిని ఎట్టాగ కట్టేసుకో.
పైపంతగా పైకెక్కితే అందాలు గుర్రయ్యనా, కోటెక్కిన గోదారిని గట్టేసి కట్టేయనా.
అలజడి మానుకో, నిలకడ చేసుకో.
తొలకరి జల్లులే మనసును నింపుకో. అదుపులేని కాపులేదు అణచుకున్న ఆగతుంది.
ఊరించుకో ఉడికించుకో కంగారు నీకెందుకు? వేడెక్కిన ఈ వేళను కౌగిల్లో ఆపేసుకో. ఊరించిన ఉడికించిన ఆడాళ్ళకే చెల్లును.
వేడెక్కిన వెలెక్కిన మమ్మల్ని వేధించును.
పాడు పాడవము పండని ఏండని అందుకో మధురిమా పిండుకో. ఆహా ఆహా, అదుపులేని చాప మీద అణచుకున్న ఆగకుంది ఇన్నాళ్ళుగా ఈ దాహము ఏమైనదో ఏమో. ఈ రాత్రి తెల్లారినా చల్లారినా లేదు. అదుపులేని పాపలేదు అణచుకున్న ఆగకుంది. అబ్బా.
మరేం పర్వాలేదు, ఫ్రాక్చర్ ఏదీ లేదు. 2 రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే చాలు.
2 రోజుల? వీలేదు సార్, నేను ఇప్పుడే వెళ్ళిపోవాలి.
ఎందుకు ఈసారి కాళ్ళు పటపటపట ఎరకొట్టుకోవడానిక? అక్కడే దగ్గర ఉండవు.
Kalpana.
2 రోజులే కదండి.
అయ్యా టైం అయిపోయింది. అవును, బిజినెస్ టైం అయిపోయింది, ఇక వెళ్ళొస్తాం. పదా.
వస్తానండి.
సరే అంటాడా, నేను ఎండొస్తా గాని నువ్వు మాత్రం మనసు నుంచి దెక్కే.
బామ్మ,
ఏంట్రా?
నాకు చిన్న అనుమానమే.
ఏంటమ్మా?
నువ్వు నిజంగా మా బామ్మవేనా లేకపోతే?
పిచ్చి సన్యాసి, నీకన్నీ అనుమానాలే మా ముసలాయనలాగా.
మళ్ళీ ఇంజక్షనా? నువ్వా? ఎందుకొచ్చావు?
నీకొక శుభవార్త చెప్పిపోదామని.
ఏమిటది?
శృంగారం వ్యక్తిగతం, అది 10 మందికి తెలియటం వల్ల కష్ట నష్టాలు వస్తాయని ఒకానొకప్పుడు నీకు చెప్పాను, గుర్తుందా?
ఉందిలే. ఇప్పుడు ఆ విషయం పడుకున్న వాడిని లేపి చెప్పాలా?
అబ్బే, దాని ఫలితం ఇప్పుడు నువ్వు అనుభవించబోతున్నావు.